తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత తెలుపుతూ జెన్నిఫర్ రక్షణ పొందే సందర్భంగా కూడి వచ్చిన సోదరుని సోదరులకు ప్రేమపేట వందనాలు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కృపగల దేవ, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి ప్రభా. నాయన, ఏ ఒక్కరూ నశించిపోవటం నీకు ఇష్టం లేదు కనుక తండ్రి ప్రభా, ఈ దినము ఈ సమయం అందు తండ్రి జెన్నిఫర్ తండ్రి మరి బిడ్డ తండ్రి రక్షణ పొందుటకు సిద్ధపడి ఉండగా ప్రభా, అన్ని విషయంలో తండ్రి ప్రభా మరి సిద్ధపడి రక్షణ పొంది రక్షణలో తన జీవితకాలం అంతా కొనసాగించుకుంటకు అట్టి బుద్ధి జ్ఞానం దయచేసి నాయన ఈ కార్యక్రమం అంతట్లో మీరే ఉండి నడిపించి సహాయం చేయగల దేవుడు అని నమ్ముచు యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వేడుకొని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసును మార్చుకోవా, నీ బ్రతుకును మార్చుకోవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసును మార్చుకోవా, నీ బ్రతుకును మార్చుకోవా. అనుకూల సమయం ఇదే అని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసును మార్చుకోవా, నీ మనసును మార్చుకోవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది లోకంలో, ఇన్నేళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పై లోకంలో. ఎన్నాళ్ళు నీవు జీవించిన గాని ఏమున్నది లోకంలో? ఇన్నేళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పై లోకంలో. తీర్పు దినమునందున దేవుని ఎదుట నీవు నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా? నీ మనసును మార్చుకోవా, నీ బ్రతుకును మార్చుకోవా.
మహాపరిశుద్ధుడు మహాగణుడైన మా పరలోకం మా తండ్రి నాయన, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. నాయన, మాకు అందరి జీవితాల్లో మరో ప్రయోజనాన్ని మీరు అనుగ్రహించి నాయన ఉదయకాల సమయంలో జరిగిన ఆరాధన కార్యక్రమం అంతట్లోనూ మీ తోడే నడిపించిన బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. నేను యొక్క సాయంకాల సమయం నాయన సహోదరుడు మనోహర్ గారు నాయన కీర్తి విషయంలో నేను మీరు అనుగ్రహించిన కుమార్తె నాయన విషయంలో, నేను జెన్నిఫర్ విషయంలో నాయన మీరు చేసిన మేలుని బట్టి నాయన మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయన యొక్క సమయంలో బాప్తిసం పొందుటకు నాయన సిద్ధపడుచుండగా నాయన ఆ యొక్క బిడ్డ తండ్రి నాయన జీవించిన జీవితాంతకాలం కూడా నాయన రక్షణ పొందుకున్నది మొదలుకొని నాయన మీకు రక్షణ తండ్రి భయంతోనూ వణుకుతోనూ నాయన కొనసాగించేట్లు సహాయం చేయమని అడుగుతుంది తండ్రి. నా నెక్స్ట్ సమయంలో వాక్యం చెప్పేటకు సహోదరులు మనం సిద్ధపడుచుండగా నాయన యొక్క వాక్యానుసారంగా మీ జీవితాలను సరి చేసుకుని ధ్యానం బుద్ధిని వీనను మారిన ప్రతి ఒక్కరు మీరు అనుగ్రహించండి నాయన. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తండ్రి నాయన ఎక్కడ మేము పొందిన రక్షణ తండ్రి నేను భయంతోనూ వణుకుతాను మేమందరం కూడా కొన్ని సహోదరులు సహాయం చేయమని అడుగుతాం. జరగవలసిన ప్రతి కార్యక్రమం మీరే తోడే నడిపించమని అడుగుతాం. మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఈ దినాన జెనిఫర్ జీవితంలో దేవుడు రక్షణ సంకల్పంలోకి ప్రవేశించుటకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా దేవుని యొక్క మహాకృపను బట్టి రక్షణ అంటే దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోవడం. దేవుని ఉగ్రత నీ మీదకి రాకుండా తప్పించుకోవడమే రక్షణ. అలాంటి రక్షణ సంకల్పాన్ని ఈరోజు జెనిఫర్ పొందుకోబోతుంది. ఇక్కడ చాలా మంది రక్షణ పొందుకున్న వాళ్ళు ఉన్నారు.
అయితే పొందుకున్న రక్షణ భయముతోనూ వణుకుతోనూ కొనసాగిస్తున్నామో లేదో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుంటూ ఈ నా మాటలు వినాలని కోరుతూ ఉన్నాను. వాస్తవానికి బాప్తిస్మము అనేది పాతి పెట్టబడడం అని అర్థం, సమాధి చేయబడ్డం. ఏం పాతి పెట్టాలి, ఏంటి సమాధి చేయబడాలి అంటే నీ గత జీవితాన్ని పాతి పెట్టాలి, నీ పాత రోత జీవితాన్ని పాతి పెట్టాలి. తల్లి గర్భం నుండి పడింది మొదలుకొని ఈ భూమి మీద నీవు వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా పాపాలు చేశాం తెలియక, తెలిసి తెలియక చేసిన ప్రతి పాపాన్ని యేసుక్రీస్తు రక్తము ద్వారా ఈ రోజు కడగబడ్డానికి సిద్ధపడుతుంది బిడ్డ. కాబట్టి జెనిఫర్ ప్రత్యేకంగా జాగ్రత్తగా ఈ మాటలు వింటూ తన జీవితంలో పొందుకోబోతున్న ఆ రక్షణను బట్టి రాబోయే జీవితంలో మరింత ఆనందకరమైన జీవితాన్ని క్రీస్తునందు బ్రతకాలని కోరుతూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో, అట్లనరాదు, పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించదుము. చూసారా, పాపం విషయంలో చనిపోయిన మనము ఎలాగూ బ్రతుకుతాము అంటున్నాడు. అంటే రక్షణ లేదా బాప్తిస్మము అంటే పాపం విషయంలో చనిపోవడం, పాపాలను కడిగి వేసుకోవడం. రోమపత్రిక ఆరు ఏడులో చూడండి, ఆరు ఆరులో ఏమనగా మనమికను పాపమునకు దాసులు కాకుండాటకు పాప శరీరం నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడాలి. నీ ప్రాచీన స్వభావం సిలువ వేయబడాలి. ఆలోచించండి. అందుకే రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయెను అంటాడండి పౌలు గారు. పాతవి గతించాలి, ఒక నూతనమైన స్వభావాన్ని నువ్వు ధరించుకోవాలి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష ఖచ్చితంగా విధింపబడుతుంది. ఈరోజు యేసుక్రీస్తు నమ్మింది జెనిఫర్. క్రీస్తునందు నమ్మకంగా తన జీవితాన్ని కొనసాగించుకోవాలి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఏముంటుందంటే, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకున్నారు. ఈరోజు క్రీస్తుని ధరించుకున్న వారిగా బ్రతుకుతున్నామా? ఆలోచించండి. క్రీస్తుని ధరించుకోవాలి, క్రీస్తు ప్రభువే కనబడాలి. అయితే ఇది రాత్రికి రాత్రి రాదు కానీ రాదు కానీ ఖచ్చితంగా మన బ్రతుకులో క్రమంగా సంఘానికి మానకుండా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఆ రోజు మూడు వేల మంది బాప్తిజం పొందినప్పుడు అపోస్తుల రెండో అధ్యాయంలో ఎలాగైతే కొనసాగారో బిడ్డ కూడా తన ఆత్మీయ జీవితంలో కొనసాగాలి, కొనసాగాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి బాప్తిజం అనేది దేవుని యొక్క గొప్ప సంకల్పం. ఆ సంకల్పంలో ప్రవేశించిన బిడ్డ తన జీవితాన్ని క్రమంగా భయముతోనూ వణుకుతోనూ సొంత రక్షణను కొనసాగించుకోవాలి. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుంటావు అంటాడు పౌలు గారు.
ఆలోచించండి, గొప్ప రక్షణ పొందుకున్నాం. ఆ పొందుకున్న రక్షణ ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకుండా తన జీవితాన్ని కొనసాగించుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ రక్షణ పొందుటకు మనం సిద్ధపడదాం.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా? వరదూతలైనాని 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 వర్ణింపగలరా? పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడా.
మహాపరిశుద్ధుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘననామానికి స్తోత్రములు. ప్రత్యేకంగా తండ్రి ఈ ప్రభుదినాన ఉదయకాల ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారు. ప్రత్యేకంగా తండ్రి మీరు అనుగ్రహించిన కుమార్తె జెన్నిఫర్ విషయంలో నాయన గొప్ప రక్షణ సంకల్పాన్ని ఆ బిడ్డ జీవితంలో మీరు జరిగించారు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నాయన బిడ్డ ఈ దినాన రక్షణ పొందుకుని ఉండగా ఆ రక్షణ సంకల్పాన్ని బట్టి తన జీవితాన్ని క్రమంగా క్రీస్తునందు కొనసాగించుకుంటూ తన లోపాలు సరిచేసుకుంటూ మీకు దృష్టికి అంగీకార యోగ్యముగా బిడ్డ బ్రతుకు ఉండడానికి సహాయం దయచేయండి. తెలిసి తెలియక ఎన్నో తప్పులు ఉన్నప్పటికీ వాటన్నిటి నుండి బిడ్డ విడుదల పొంది మీ అందు ఆ గొప్ప రక్షణ భాగ్యాన్ని పొందుకుని నమ్మకంగా బ్రతకాలని సిద్ధపడి ఈ దినాన రక్షణ పొందుకుని ఉండగా అందును బట్టి మీకు స్తోత్రాలు. తన దైనందిన జీవితంలో తండ్రి ప్రార్థనలు మానక మరి ఎక్కువగా మీ సన్నిధిలో బ్రతుకుతూ మీ చిత్తానుసారంగా ఈ లోకంలో జీవించేటట్టుగా కృప చూపించి నడిపించమని సహాయము దయచేస్తారని, ఇంకను రక్షణలో క్రమక్రమంగా మీ వాక్యాన్ని అపేక్షించి వాక్యమనే పాలను తీసుకుంటూ రక్షణ విషయంలో ఎదిగేటట్టుగా కృప చూపించి నడిపిస్తారని ఈ దైవ కార్యక్రమంలో పాలు పొందులు పాలు పంపులు పొందిన ప్రతి సహోదరుడును సహోదరిని అందరినీ వారిని వారి కుటుంబాలను ప్రభునందు ఆశీర్వదించి నడిపిస్తారని కృప చూపించమని ప్రభు అయిన క్రీస్తు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్.